హాయ్ అండి, నమస్తే. మా స్నేహితులతో కలిసి వరంగల్ జెమినీ థియేటర్ ఎదురుగా ఉన్న శ్రీ భగవాన్ మురళీకృష్ణ ఆలయానికి వెళ్ళాము. కృష్ణం వందే జగద్గురుం. ఆ కృష్ణుడంటే ఎవరికి ఇష్టం ఉండదండి? చిన్ని కృష్ణుడు చూడ్డానికి మేమంతా కలిసి ఈ భగవాన్ ఆలయానికి వెళ్ళాము. ఇక్కడ కృష్ణాష్టమికి చాలా బాగా పూజలు చేస్తారు, ఉట్టి కొడతారు. వరంగల్ ప్రజలంతా ఆ రోజు తప్పక ఈ కృష్ణుడి గుడికి వస్తూ ఉంటారు. ఇక్కడ చిన్ని కృష్ణుణ్ణి దర్శించుకొని దేవాలయంలో కృష్ణాష్టమి వేడుకలను చూసి వెళ్తూ ఉంటారు. ఈ కృష్ణాష్టమి వేడుకల్లో చిన్నపిల్లలకి కృష్ణుడి వేషాలు, సాంస్కృతిక కార్యక్రమం, గుడంతా ఎన్నో రకాల స్వీట్స్తో పళ్లతో అలంకరించి చాలా బాగా చేస్తారు. కృష్ణాష్టమికి కొన్ని వందల రకాల స్వీట్స్, చాక్లెట్స్ స్వామివారికి నివేదిస్తారు. వీలుంటే మీరు కూడా ఒకసారి ఈ కృష్ణ భగవాన్ మందిరానికి వెళ్ళండి.
లాలతో తులదూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్యా, అంత భక్తి నాకు లేదురా. యమునా తీరమందు రాసలీలలాడంగా రాధమ్మను నేను కానురా కృష్ణయ్యా, అంత ప్రేమ నాకు లేదురా. విన్నా మీ గడలతోటి గోరు ముద్దలు తినిపించే అంత ప్రేమ నాకు లేదురా. నీకు జన్మనిచ్చిన యశోదమ్మను నేను కానురా కృష్ణయ్యా, అంత భక్తి నాకు లేదురా.
ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే.